గవర్నమెంట్ రియాలిటీ అండి. జగన్ గారు వచ్చి ప్రభుత్వం ఎక్కిన తర్వాత ఆయన నాలుగు లక్షల కోట్ల అప్పుని పది లక్షలు చేశాడు. ఆయన ప్రజలకి ఆయన ఐదు సంవత్సరాల మీద పంచిన పంచింది రెండు లక్షల అరవై వేల కోట్లే. అంటే కనీసం అప్పు చేసిన దాంట్లో కూడా ఆయన పంచలేదు. కాకపోతే ప్రజల్ని మభ్యపెట్టడం నేర్చుకున్నారండి. రెండోది, ఈ ఐదు సంవత్సరాలు దరిదాపుగా ఆయనకు వచ్చిన మన రాష్ట్ర ఆదాయం పది లక్షల పైన లక్షల కోట్ల పైన వచ్చినా ఆ ఆదాయం కానీ ఈ ఆదాయం కానీ ఆయన ఎంత ఖర్చు పెట్టింది ఏంటనేది ఇప్పటికీ సరైన లెక్కలు లేవు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ ఆ పది లక్షల కోట్లకి నెలకి సంవత్సరానికి డెబ్బై వేల కోట్లు అప్పు కడుతూ, మరి మీరు చూస్తూనే ఉన్నారు పదివేల కోట్లు ఒకే రోజున అమ్మఒడి కింద వేశారండి. అలాగే పెన్షన్ లాగట్లేదు. అలాగే ప్రభుత్వ కార్యక్రమాలు ఏమీ లోటు లేకుండా అన్ని సంక్షేమ పథకాలకి ఒక పక్కన ఇచ్చుకుంటూ ఓ పక్కన ప్రభుత్వ పథకాలని ఎక్కడ వెనకపడనివ్వకుండా తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఆడబిడ్డ పథకం ఇస్తున్నారు. మళ్ళీ రైతులకి అకౌంట్ కేంద్ర పథకంతో పాటు ఈయన ఏడు వేల రూపాయలు వేస్తున్నారు. ప్రభుత్వం ఎక్కడా లోటేం లేదండి. కాకపోతే ప్రజల్లో మీరు అంటున్నారు కొంత అసంతృప్తిని. అసంతృప్తి ఉండడానికి కారణం ఏంటంటే అంతకు ముందున్న గ్యాప్ను పూర్తి చేయడానికి కొంత సమయం పడుతుంది తప్పితే ఎట్టి పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఇక రాబోయే కాలంలో ప్రజలకి అత్యంత చేరువుగా అత్యంత ఆప్యాయంగా చేరే అవకాశం ఉంది. ఈ ప్రజలు ఇంకా నాలుగు సార్లు ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు, మీరు చూస్తూ ఉందిరు. కానివ్వండి, మన లిక్కర్ కేసు మూలాలైతే వాళ్ళ నాయకుల దగ్గరికి వెళ్తున్నాయి అని చెప్పి వాళ్ళే చెప్తున్నారండి. పైగా ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు కూడా ఏసీబీ ముందు కానీ సిబిఐ మన సిఐడి ముందు సిట్ ముందు కానీ వరుసెట్టి వాళ్ళు విషయం విప్పుకుంటూ వస్తున్నారు. మరి వాళ్ళ నాయకు వాళ్ళ అనుచరులు చెప్పిన పథకం ప్రకారమే వీళ్ళు వెళ్ళి మొత్తం మూలాలు విదేశాల్లో ఉన్నాయి కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి కూడా వీళ్ళు కనుక్కుంటారంటే ఖచ్చితంగా వాళ్ళ నాయకుడికి ఇది చేరిందనేది మేము మనకు ప్రజలకు స్పష్టమవుతుంది. చట్ట ప్రకారం తెలుసుకుని తీసుకెళ్లాల్సిన అవసరం ఉందండి. దాని చర్య ఉంటాయి తప్పకుండా. వాళ్ళు ఇప్పుడు సహజంగా ప్రమాదం అయ్యిందనుకోండి, మనం వెంటనే ఏం చేస్తాం, అన్ని ప్రయా ప్రయాణం ఇది ఆపేసి ముందు సింగయ్యని హాస్పిటల్లో జా జాయిన్ చేసి ఆయన్ని బతికించుకుంటాం. ఈ నాయకుడు కనీసం ఆయన పట్టించుకోకపోయినా సహచరులన్నా తీసుకెళ్ళి ఆయన బతికించాల్సిన బాధ్యత ఉంది. ఒక దళితుడిని తొక్కి చంపేసి మాకు సంబంధం లేదు, ఆయన బతికున్నాడు, ఎస్పీ స్టేట్మెంట్ ఇచ్చాడు అని అంటున్నాడు. కానీ ఇవాళకి ఆయన రియలైజ్ అయ్యి ఇది తప పొరపాటు జరిగింది అక్కడ, మేము చూసుకోలేదు, అతనికి న్యాయం చేస్తాం, అతని కుటుంబానికి న్యాయం చేస్తాం అని ఆయన చెప్పాల్సింది పోయి ఆయన్ని పరామర్శించలేదు, ఆయనకి ఏ రకమైన రెమ్యూనరేషన్ ఇవ్వలేదు. పైగా రాజకీయంగా వ్యతిరేకంగా మాట్లాడడానికి ఆయన ఆ ఇది ఉపయోగించుకుంటున్నారండి. చట్టం దృష్టిలో ఒక ముఖ్యమంత్రి ఒక పెద్దవాడో ఒక ఉన్నవాడో అనేది ఏం లేదండి. చట్టం అందరికీ సమానమైంది. కాకపోతే ఇన్వెస్టిగేట్ అవ్వకుండా చేస్తే రాజకీయంగా వీళ్ళు రాజకీయ లబ్ధి కోసం ఆయన ఇరికిచ్చారంటండి. పూర్తి ఇన్వెస్టిగేషన్ అయ్యాక ఆయన దోషం తేలుతుంది, తేలిన వెంటనే తప్పకుండా చర్యలు ఉంటాయండి. పూర్వం కేసులండి నాలుగు వేల మూడు వందల తొంభై రెండు వాయిదాలు తీసుకున్నారు ఆయన.
అలాగే ఇప్పుడు కొత్త కేసులు, మద్యం కేసులు అన్నీ చుట్టుముడుతున్నాయి. సానుభూతి కోసం, ప్రభుత్వాన్ని బెదిరించడం కోసం ఈయన ఈ పర్యటన చేస్తున్నాడు. కానీ ఆయన అసలు ముఖ్యమంత్రిగా ఉండగానే ఒక్క రోజును కూడా ఒక పర్యటన చేయలేదు, ఒక మీడియాకు వచ్చి ధైర్యంగా కొంత వాయిస్ కూడా ఇవ్వలేదు, ఏమీ చేయలేదండి. ఇప్పుడు వెళ్తున్నాడంటే ఇప్పుడు ఆ కేసులన్నీ చుట్టుముట్టుకు వచ్చి దగ్గరికి వస్తున్నాయి. మనం జైల్లోకి వెళ్తే సానుభూతి కోసం, మొహమాటం ప్రజల్లో సానుభూతి కోసం ఆయన ఈ పర్యటన చేస్తున్నారు తప్పితే దానివల్ల రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ ఏ రకమైన ఉపయోగం లేదండి. ఎంతోమంది చనిపోయారు ఆయన టైంలో. ఏంటండి, దళితులు కూడా చనిపోయారు, డాక్టర్లు కూడా చంపారండి. ఆయన వెళ్ళి ఏమీ పరామర్శించలా. ఇప్పుడు సహజమేనండి, ఆయన అంతకు ముందు పదవిలో లేనప్పుడు పరామర్శలకు వెళ్ళాడు. ఇప్పుడు మళ్ళీ పదవిలో దిగాక పరామర్శల పేరు చెప్తే మళ్ళీ అధికారం రావడం కోసం ఆయన కుయుక్తులు తప్పితే ఏమీ లేదు.